మాది ఏ పార్టీ అంటే ఇప్పుడు రెండు పార్టీలు ఉన్నాయి. దీనికి వేసినా కష్టమే, దానికి వేసినా కష్టమే.
హ్మ్.
మేమైతే కాంగ్రెస్కి వేస్తున్నాం.
హ్మ్. ఎందుకని?
ఎందుకనంటే మాకు కొంచెం సాయం చేస్తుండు. ఈ హైజెన్షన్ వైర్లు ఉన్నాయి కదా, ఈ వైర్లు తగిలి మా అమ్మ చనిపోయింది.
ఆ! అవునా?
ఈ హైజెన్షన్ వైర్లు ఉన్నాయి కదా,
ఇగో మొన్న కూడా పడ్డది నాయన వైరు.
హ్మ్.
అయితే మొన్న కూడా పడిపోయింది.
హ్మ్.
ఇది తీపిస్తా అన్నాడు. ఈ వైర్ ఒక్కటి తీస్తే మాకు చాలు.
మాకు అది పిల్లలు
ఈ డ్రైనేజ్ ప్రాబ్లం ఉంటుంది,
హ్మ్.
నల్ల వాటర్ కలెక్షన్ ప్రాబ్లం ఉంది బాబు.
వాటర్ కలెక్షను, ఈ డ్రైనేజ్ ప్రాబ్లము, ఈ వైర్లు వెళ్ళిపోవాలి మాకు మెయిన్, అంతే.
ఎవరన్నా రాని మాకు ఇది తీస్తే పర్లేదు.
హ్మ్.
ఇగో టీఆర్ఎస్ అన్న రాని, ఇగో బీజేపీ అన్న రాని, కాంగ్రెస్ అన్న రాని, మాకు హెల్ప్ చేస్తే చాలు. మాకు వైర్లు పోతే చాలు, అంతే.
హ్మ్. మరి అది ప్రధానమైన లైన్ గదా! మరి కరెంటు
మేము అందరు చెప్తున్నాం, ఎవరు వస్తే అలా చెప్తున్నాం, ఏ పార్టీ వస్తే అలా చెప్తున్నాం బాబు.
అన్న ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ ఉంది.
హ్మ్. ఆ! ఉంది. అవును.
ఆ వైర్ కరెక్ట్ వాళ్ళు ప్రేయర్ అయ్యేటప్పుడే పడ్డది వైరు,
ఆ వైరు ఒక్కరు పోవాలి నాయన మాకు.
ప్రేయర్ అయ్యేటప్పుడు పడింది.
పడ్డది పిల్లల మీద పడలే. ఇంకా అది హై జంక్షన్ వైర్ తెగి పడ్డది, ప్రేయర్ అయ్యేటప్పుడే పడ్డది.
మీరు హై టెన్షన్ వైరే. హ్మ్.
ఇక్కడ హై స్కూల్ ఉంది పెద్దది, టెన్త్ వరకు ఉంది గవర్నమెంట్ హై స్కూల్. ఈ వై వైర్లు హై జంక్షన్ వైర్లు పోతే మాకు చాలన్న.
సో, ఇప్పుడు ఆ హై టెన్షన్ వైరు దాని నుంచే కరెంట్ తీసుకోవడం జరుగుతుందా వీళ్ళు? ఇది మన కాలనీకి గాని?
లేదు మాకు మాకు అక్కడి నుంచి వస్తుంది, కానీ వేరే వేరే దగ్గర వస్తుంది.
ఇవి పాత ఎప్పుడో
ఈ హై జంక్షన్ వైర్లు అక్కడి నుంచి యూసుఫ్గూడ నుంచి ఆగిపోయినాయి, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఉంది.
ఇవి ఎటు పోతది మరిది?
ఏది ఈ కనెక్షన్ తెలియదు అన్న
ఈ కనెక్షన్?
మెట్రో స్టేషన్కి తీసేసిర్రు, ఇసుగుడ మొత్తం అక్కడ తీసేసిర్రు పంజాగుట్ట సైడు.
మాకు. మెట్రో స్టేషన్ కానీ
ఇప్పుడు రెండు వై ఇక్కడికేని ఇసుగుడ దాకానే ఉన్నది.
ఈ బొమ్మ ఉంది చూడు, అదేం బొమ్మ అది?
ఓకే.
నవీన్ నవీన్ అన్న గెలుస్తేనే మాకు ఏదైనా
ఆర్బీఐ క్వార్టర్స్, ఆర్బీఐ క్వార్టర్స్
అంటే ఈ ఈ ఈ లైన్ ఈ లైన్ అనేది మెట్రోకి ఉపయోగపడుతదా?
న్యాయం జరుగుతుంది. మెట్రోగా రామగుండం నుంచి ఉంది వైరు,
అంటే అక్కడ ఉండే అనుకుంటున్నావా?
రామగుండం నుంచి.
రామగుండం నుంచి ఉంది, ఎప్పటి నుంచో అరవై ఏళ్ళ నుంచి ఉంది,
అవునవునవును.
మొన్న రామగుండం ఎమ్మెల్యే కూడా వచ్చిండు.
అరవై ఏళ్ళ నుంచి ఉంది. మేము తీయమన్నాం. మా అత్తమ్మకు కరెంట్ షాక్ తాకి చనిపోయింది రెండు సంవత్సరాల కింద. అప్పటి నుంచి మేము పోరాడుతున్నాం, కానీ మనల్ని KCR అసలు పట్టించుకోలేదు ఇంతవరకు. ఆయన దగ్గరికి పోయినా కానీ రాలే మా దగ్గరికి.
గోపీనాథ్ ఎమ్మెల్యే బి రాలే మా దగ్గర.
సీఎం రిలీఫ్ బియ్యం మాకు రాలే. మేము ఎంత నరకం అనుభవించినా కానీ మాకు రాలే. నవీన్ అన్న అప్పుడు పార్టీలో లేకపోయినా కానీ ఆయన మా దగ్గరకు వచ్చి మాకు ధైర్యం చెప్పి హెల్పింగ్ చేసిండు, మాకు అన్ని విధాలుగా చూసిండు. ఇప్పుడు ఆయన వస్తేనే మాకు అన్ని విధాలుగా సేఫ్టీ. మా బస్సు అయినా ఆయన ఆయన రావాలా. రే
సో, ఇప్పటికి ఎన్ని సార్లు వచ్చుంటాడు మీ నవీన్ యాదవ్ ఇక్కడికి?
నవీన్ అన్న వస్తుంటాడు, పోతుంటాడు.
వస్తాడన్న, సావులు అయినా ఎవరన్నా చనిపోయినా పెళ్ళిళ్ళైనా
ఏ చనిపోయినా హెల్ప్ చేస్తాడు, ఒకళ్ళ హాస్పిటల్ ఉన్నా చెడైనా ఆయన హెల్పింగ్ చేస్తాడు.
వస్తాడు. వచ్చి
ఏదైనా కానీ ఆయన హెల్పింగ్ చేస్తాడు, బీద వాళ్ళకి బి హెల్పింగ్ చేస్తాడు. ఆయన రావాల మా కోరిక
అడగొద్దు అన్ని కొండలన్నీ
ఓకే.
అంతే.
వచ్చి మమ్మల్ని ఆదుకుంటాడు. గరీబ్ వాళ్ళన్నీ వచ్చి కొంచెం ఇచ్చి పోతాడు మాకు.
ఆదుకుంటాడు. ఆ, అట్లా
సో ఇక్కడ మరి ఇప్పుడు వీళ్ళు బీఆర్ఎస్ పెట్టిన పథకాలు కానీ, ఇప్పుడు కాంగ్రెస్ పెట్టిన పథకాలు కానీ ఏవి మంచిగున్నాయి, ఏవి అమలు అవుతున్నాయి?
బీఆర్ఎస్ మాకేం ఉపయోగపడలే. మాకు గోపీనాథ్ వచ్చినాడు, మా బస్సుకి అయితే ఒక్కరోజు బి వచ్చి మాకు ఏ సాయము ఏది చెయ్యలే మాకు.
మా బస్తీకి అయితే ఉపయోగం మళ్ళీ అన్న.
హ్మ్.
ఆ, మూడు సార్లలో ఒక్క ఒక్కసారి బి రాలే మా
అంటే మూడు సార్లు గెలిచాడు కదా! మూడు స- పదిహేను సంవత్సరాలలో ఒక్కసారి కూడా రాలే ఇటు?
సొంతంగా మేమే గుడి కట్టుకున్నాం.
బస్సుకి.
కార్పొరేటర్ కూడా రాలేదా?
కార్పొరేటర్ సీను సీనన్న, సంగీత మేడం సంగీత మేడం వాళ్ళు వచ్చినప్పటి నుంచి మా బస్సు జర
మొన్నటి నుంచి వస్తారు వాళ్ళు.
వాళ్ళు నెల కింద నుంచి వస్తున్నారు, రెండు నెలల నుంచి వాళ్ళు వస్తూనే ఉంటారు.
డెవలప్మెంట్ అయింది. ఏ వాళ్ళు వచ్చి వన్ ఇయర్ నుంచి వస్తారు, వాళ్ళు అప్పటి నుంచి వస్తారు.
కానీ వాళ్ళు వచ్చేది ఉన్నమాట మాట్లాడాలి కదా.
వాళ్ళు వచ్చినప్పటి నుంచే బస్సు డెవలప్మెంట్ అయ్యింది.
ఓకే. ఆ!
ఆ, మా వైరు పడిపోయింది అని చెప్తే బి ఐదు నిమిషాలలో ఈడున్నాడు కార్పొరేటర్.
ఓకే. ఆ!
ఆ, సి ఈయన సంగీ
ఎవరు మీ కార్పొరేటర్? వెంకటరావు ఎల్లారెడ్డి కూడా రాలేదు కదా?
శ్రీనివాస్ యాదవ్,
సి సి సంగీత మేడం,
హ్మ్.
అదే శ్రీనివాస్ యాదవ్.
సో ఇంకేమున్నాయి ప్రాబ్లం ఇక్కడ?
సంగీత. ఈడనా ఈడ బస్ డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, వాటర్ ప్రాబ్లం ఉంది, శాంక్షన్ అయి
ఇదే ప్రాబ్లము ఉండే మొన్నటిదాకా.
వాటర్ ప్రాబ్లం అంటే ఏంటి? డే బై డే వస్తాయా? లేకపోతే మిక్స్ అవుతాయా?
డేబెట్ కాదు ఇక్కడ మిక్స్ అవుతాయి నీళ్ళు, మళ్ళీ ఇక్కడ నీళ్ళు లే వస్తలేవు
డే బై డే వస్తుంది, సన్నం వస్తుంది, ఎనిమిది గంటలకు వస్తుంది,
హ్మ్.
సరిగ్గా అట్లా.
నైట్ వస్తుంది, సన్నం వస్తుంది నీళ్ళు.
హ్మ్.
ఈ నీళ్ళు అనేది ప్రాబ్లం చాలా ఉందన్న. వాటర్ తిప్పుతాడు, అది వచ్చేది వాటర్ సన్నం వస్తుంది, ఎనిమిది గంటలకు ఇప్పుతాడు, మెల్లగా పన్నెండు గంటలకు ఎదురు చూసుకుంటూ ఉండాలి దాన్ని.
అంటే మార్నింగ్ ఎన్ని గంటలకి ఇప్పితే?
Night
night. ఆ! ఓకే. అంటే డా టైం సెట్ కాదు అది.
నైట్ సెవెన్ థర్టీ అవుతుంది, ఎయిట్ అవుతుంది, నైన్ అవుతుంది. లేకపోతే మొన్న అయితే వారం రోజులు ఇప్పలే.
హ్మ్.
నీళ్ళకి చాలా కష్టం ఇక్కడ ఈ బస్తీకి. అన్ని బస్సులకు ఓకే, మరి ఒంటరి బస్తీకి ఏమైంది ఏమో. మళ్ళీ ఈ ఒంటరి బస్సు అనగానే మమ్మల్ని ఒక చీప్గా తీసేస్తారు అందరు.
హ్మ్.
గోపీనాథ్ సార్ అయితే ఒడ్ల బస్ అనే రాలే.
వాని ముఖమే చూడలేము మేము ఇంతవరకు, చచ్చిపోయినప్పుడు చూసినాం పోయి.
హ్మ్. హ్మ్.
అసలు ఈ ఒంటరి బస్సు అంటే ఏమో చీప్గా తీసేస్తారు సార్ అందరు.
ఓకే. అంటే ఏ ఏ పదిహేను సంవత్సరాల్లో కానీ ఇప్పుడైనా కానీ ఏ ప్రభుత్వం వచ్చినా కానీ.
అంతే. లేబర్ ఏరియా అన్ని ప్రతి సంవత్సరం అంతే, ప్రతి ఎలక్షన్లప్పుడు బి అంతే.
హ్మ్.
ఈ ఎలక్షన్ల ముందు వస్తారు, కొంచెం మందలు ఇచ్చి పోతారు అంతే.
హ్మ్.
దాని తర్వాత మేమే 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 చేసుకోవాలా, మాది మేమే చూసుకోవాలా.
ఓకే. ఆ! సో మీరు ఇంకా ఈ రేషన్ కార్డుల గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు మీకు ఎందుకు రాషన్ రేషన్ కార్డులు మాత్రము కొత్త రేషన్ కార్డులు అందరికి వచ్చేసినాయి.
హ్మ్.
కొంచెం పింఛను కొంచెం రానులో ప్రాబ్లం ఉంది. మొన్న ఎవరు రామగుండం ఎమ్మెల్యే ఇక్కడికి వచ్చాడు, ఇక్కడ కూర్చొని మీటింగ్ జరిపిండు. దానివలన పింఛను కూడా క్లియర్గా చేస్తామన్నాం, రాని వాళ్ళకు చేస్తామని చెప్పేశారు.
హ్మ్.
అది ప్రాబ్లం.
ఇప్పుడు వచ్చే పింఛన్లు టైంకి వస్తున్నాయా?
ఆ వచ్చే టైం పింఛను టైంకి వస్తున్నాయి.
ముందు పాత ఎట్లా వస్తున్నాయి అట్లనే వస్తున్నాయి పాతవి.
పెంచలే పెంచలే ఇంకా. ఆ!
అదే రెండు వేలు ఇస్తున్నారు, కాకపోతే మహిళలకు రెండు వేల ఐదు వందలు అవి అంటే చూస్తామన్నారు.
ఎట్లా పెంచలేదు, ఎట్లా ఇచ్చిర్రో అట్లనే ఇస్తుర్రు.
కానీ ఇంకా మాకు ఎందుకులే, మాకు ఈ వైర్ల కోసం టెన్షన్ అయిపోయింది మాకు ఈ బస్సులో.
అన్న ఈ గల్లీ చూడు, ఈ గల్లీ చూడు, ఇక్కడ
హ్మ్.
ఇక్కడ డైరీస్ వస్తూనే ఉంటాయి నీళ్ళు.
హ్మ్.
నేను పదిసార్లు చెప్పిన, పదిసార్లు చెప్పిన, ఇంతవరకు ఇక్కడ రోడ్డు లేదు, బండలు లేవు. ఇక్కడ గుడి ఉంది, టెంపుల్ ఉంది ఇక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
టెంపుల్ ఉంది, ఇక్కడ గుడి ఉంది.
ఓకే.
ఇక్కడ మొన్న వర్షంలో మన అదే చాలా వర్షాలు వచ్చినాయి చూడన్న, ఆ నెలలో అక్కడ ఇల్లు కూలిపోయింది.
ఆ! వర్షాకాలంది. హ్మ్.
దా అది పట్టించుకోరు. ఇగో ఇట్లా మురికి ఉన్నప్పుడు దోమలు వచ్చి పిల్లలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
యాక్చువల్‌గా అయితే రోడేసి ఇట్లా సిమెంట్ రోడేసి ఉంచి ఉంచాలి అది.
సిమెంట్ రోడ్ లేదు, ఏం లేదు, బండలు లేవు. ఇగో మోరీ నీళ్ళు చూడు, నీళ్ళు కరెక్ట్గానే ఉంటాయి. మోరీ ప్రాబ్లం
ఇప్పుడు వరదొస్తే, వర్షం వస్తే ఎక్కడి దాకా వస్తాయి?
ఎక్కువ మొత్తం వచ్చేస్తాయి.
ఆ!
ఇగో ఇక్కడ ఇది పోతుంది, దీంట్లోకి వెళ్తాయి నీళ్ళు, గుళ్ళకి వెళ్తాయి,
హ్మ్. గ ఈ గద్దెలు నిండిపోతాయి. డోర్ల వరకు వచ్చేస్తాయి.
దూరం వరకు వస్తాయి. ఇది ఇది రోడ్డు చూడు, ఈ రోడ్డు వారానికి ఒకసారి ఉంటుంది. ఇది ఈ లైన్
నేను మా పూల ఫ్లో ఎక్కువైపోయినట్టు.
ఫ్లూ ఎక్కువైపోతాయి, ప్రెషర్ ఎక్కువైపోతుంది.
హ్మ్.
ఇక్కడ డ్రైనేజ్ ప్రాబ్లం చాలా ఉంది.
హ్మ్.
వారానికి ఒకసారి నిండుతుంది ఈ లైన్.
ఇప్పుడు వర్షం వస్తే నిండుతది. ప్లస్ రెండు రెండు మిక్స్. వర్షం నీళ్ళు ఆగుతాయి, ఈ మోరి నీళ్ళు ఆగు మోరి నీళ్ళు.
నా మిక్స్ అయిపోయి వర్షం నీళ్ళు అన్నీ వచ్చేస్తే ఒక్కొక్కసారి నల్ల వస్తే వాటర్లో బి మోరీలు వచ్చేస్తాయి అన్న.
హ్మ్. ఇప్పుడు ఎన్ని రోజులకొకసారి క్లీన్ చేస్తారు?
అన్నా
ఎన్ని రోజులకొకసారి క్లీన్ చేస్తారు?
ఇది వారంకి ఒకసారి నిండుతూ ఉంటుంది. ఇది డేనిస్
హ్మ్. హ్మ్. అది క్లీన్ చేస్తారా మామూలుగా?
చేసి కదా నిన్న వచ్చి చేసిన
హ్మ్. హ్మ్. అదే ఎన్ని రోజులకొకసారి డే వన్ వీక్ ఒకసారా? లేకపోతే ఎట్లా?
అంటే నెలలో రెండు మూడు సార్లు నిండుతుంది.
హ్మ్.
నెలలో రెండు సార్లు రెండు మూడు సార్లు నిండిపోతుంది.
హ్మ్. ఇప్పుడు వస్తున్నారు కదా! మరి తిరుగుతున్నారు కదా వీళ్ళు. ఏమంటున్నారు ఇప్పుడు మీరు చెప్పిన ప్రాబ్లమ్స్ గురించి?
చేసినాక మాత్రం ఎవరు చేసినా వాళ్ళ పేరు మాత్రం పువ్వులలో పెట్టి చెప్తాం.
హ్మ్.
అంతకన్నా మించింది ఏం లేదు. ఇంకా మా బాధలన్నీ తప్పినాక వాళ్ళ పేర్లు పూలలో పెట్టి చెప్తాం.
హ్మ్.
ఏ పార్టీ వాళ్ళు చేశారో ఆ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళ పేర్లు చెప్తాం మేము.
గా వైర్ ఒకటి తీసేసి గా నల్లలు జర సన్న ఇటు రాకుండా దొడ్డు వస్తే
గులాబీ పూలు చల్లుకుంటూ చెప్తాం మీకు కూడా.
అదే. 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 ఆ!
ఇంకా దాని మించి ఏం లేదు. ఇప్పుడు ఓట్లు అయ్యేదాకా నీకేస్తాం నీకు చేస్తాం అంటారు. ఇప్పుడు ఒక విషయం ఏంటండి, తర్వాత రాముడు కూడా రాకాశ కూడా తెలియదు, అవునా కదా?
ఆ! ఆ! హ్మ్. అవును.
అంతవరకే. ఎవరు చేస్తారో వాళ్ళు మాకు దేవునితో సమానం. ఏ పార్టీ అయినా ఏమైనా చేసుకొని,
కిందనే వంగుతుంది ఎప్పుడు
హ్మ్.
మాకు ఎందుకంటే ప్రాబ్లం ఉంది కాబట్టి అది చెప్తున్నాం మేము.
ఇప్పుడు ఈ ఇళ్ళ గురించి ఏం చెప్తారు? ఈ ఇళ్ళ గురించి కూడా ఇస్తాను చెప్ హ్మ్.
ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తామని అంటున్నారు. సరే వచ్చేదాకా చూద్దాం, అదృష్టం అది మనకి, దాని మించి ఏం లేదు కదా మనకి.
హ్మ్. హ్మ్.
అట్లా
ఇప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు ఎన్ని వచ్చినాయి ఇక్కడ? ఎన్ని వచ్చుంటాయి?
మా బస్సులు ఎవ్వరు రాలే.
ఈ బస్సులో మాత్రం ఎవరికైనా వచ్చిన డబుల్ బెడ్రూమ్లో డబుల్ బెడ్రూమ్ ఎవ్వరికి లేదు.
డబల్ బెడ్రూమ్ అనేది మాకు ఏ అది ఎట్లుందో తెలియదు, ఎక్కడ ఏ ఏరియాలో ఉందో తెలియదు.
కానీ మామూలుగా అయితే రేషన్ కార్డులు మాత్రం అందరికి వచ్చేసినాయి.
ఇప్పుడు ఈ అంటే అంతకుముందే వచ్చినాయా?
కొత్త రేషన్ కార్డులు అప్పుడు ఇప్పుడు మొన్న కాంగ్రెస్ వచ్చినాక కొత్త రేషన్ కార్డులు మాత్రం
మొన్న వచ్చినాయా? ఆ!
మా ఈ పాత కార్డులే ఉన్నాయి బాబు,
అందరికి వచ్చినాయి.
మా పాత కార్డులే అన్న
కొత్త వాళ్ళకి వచ్చిన వాళ్ళకి వచ్చినాయి,
జరాగు పాత కార్డులు ఉన్నాయి మాకు. మా పిల్లలు ఉన్నారు మాట, బిడ్డ పిల్లలు, కొడుకు పిల్లలు, వాళ్ళని మా కార్డులు ఎక్కించుకున్నాం.
అట్లా ఎక్కించుకున్నాయి.
అవి వచ్చినాయి, అవి వచ్చినాయి మాకు చాలా, అవి సంతోషం.
మళ్ళీ లేని వాళ్ళకి కూడా వచ్చినాయిలే.
కానీ కాకపోతే గీ నల్ల సన్న ముచ్చరాకు వస్తుంది, చిన్నపిల్లలు చూడరా అట్లా వస్తుంది. అదొకటి ఇక వైరు ఒకటి తీసేస్తే ఈ నల్ల ఒకటి వేస్తే వాళ్ళు పెద్ద ఎక్కడ పోయే గులాబీలను ఏరుకో, ఎక్కడ ఎక్కడ ఎంత దేశం ఉన్నా పోయి ఆ గులాబీ పూలు తెచ్చి వాళ్ళ మీద పోసి దేవుడా నువ్వే దిక్కు, నువ్వే దేవుడు అని మొక్కుతావు.
పుణ్యాత్కులాలు.
ఇప్పుడు తీసేయకుండా దానికి అది పెడతారు చూసినావా పైప్స్, అట్లా కూడా పెట్టలేదా?
ఏ పైప్స్ లేవు,
సేఫ్టీగా
మా పైపులు
ఏం
సేఫ్టీ లాగా.
వద్దు, ఏది వద్దు, మొత్తం తీసేయాలి,
సే సేఫ్టీ లాగా
మాకు
పడిపోతాయి.
కూడా పెట్టరు.
పడిపోతున్నాయి బాబు.
పడిపోతున్నాయి.
ఏ క్షణంలో పడితే తెలియదు, ఏ అర్ధరాత్రి పండుకున్నప్పుడు పడితే మేము
హ్మ్.
అది
బతుకుతామో చస్తామో తెలియదు.
హ్మ్. ఇప్పటికి ఎన్ని సార్లు దిగి ఉంటది వైరు?
పోతే అందరం ఒకసారి పోతాయి.
అప్పట్లో మా నాన్న వాళ్ళు ఉన్నప్పుడు పదేళ్ళ కింద ఒకసారి తెగింది, మళ్ళీ మొన్న
హ్మ్.
మొన్న రెండు సార్లు అయింది. వీళ్ళ అమ్మ చనిపోయింది ఒకసారి.
మా అమ్మ అయితే కాలిపోయింది, చనిపోయింది.
అవే
ఒకవేళ ఇప్పుడు ఇంట్లో అందరం అంటాము, పిల్లలు ఒక దిగు అంటాము, మేము ఒక దిగు అంటాము.
అదొక
మా మీద పడితే పిల్లలు ఆగము, పిల్లల మీద పడితే మేము బాధపడాలి.
తిరగాలని పిల్లలు కూడా ఆడుకోవడానికి పైకి వెళ్తా ఉంటారు మామూలుగా. ఆ!
అది తీసేస్తే అయిపోతాయి కదా అన్ని.
మరి అది అది ఎప్పుడైనా పిల్లలు కదా, మేము ఎప్పుడు పిల్లలు కావాలి.
ఇప్పుడు ఎక్కడెక్కడో తీసేసారు, అక్కడ కూడా అది పడి చూడు,
మొన్న ఏది మక్తలో కూడా తీసేసారు కదా, ఎమర్జెన్సీలో మక్తలో తీసారు.
హ్మ్.
అప్పుడే కూడా ప్రాబ్లం జరిగింది.
మక్కలు మున్సిపల్ తీసేసారు మక్కల.
హ్మ్.
మక్తలో జరిగినప్పుడు ఆ ప్రాబ్లం ఇక్కడ జరిగింది. మక్క చనిపోయింది ఇక్కడ వేరుదాలు.
అక్కడ తీసి మళ్ళీ ఇక్కడ తీయలే.
మరి అక్కడ తీసి ఇక్కడ తీయలే. మరి
చనిపోయినప్పుడన్నా వచ్చిర్రా మరి వాళ్ళు?
ఎవరు అలా ఇంకా అప్పుడు ఎవరు వీళ్ళుండే, మన టీఆర్ఎస్ వాళ్ళు ఉండే,
అడగడానికి వెళ్తారు కదా! ఇగ ఇప్పుడు వాళ్ళు తెలుస్తది కదా! ఉందా? అప్పుడు కూడా
ఎవరు
టీఆర్ఎస్ వాళ్ళు
రాలేదా?
రాలేదు, అంబులెన్స్ వచ్చి వచ్చి
అందరు వచ్చి తీసుకుపోయారు. ఇంకా ఎవరికేం చెప్తాం బాధలో ఉండి, ఎవరు చెప్పినా ఎవరు పట్టించుకోలే. ఇంకా దానికి మించి ఏం చేయలేము. ఇంకా మళ్ళీ ఉల్టా ఏమన్నారంట, మీ ఇల్లు కట్టుకురంటే వైర్ల మీద ఇల్లు ఎందుకు కట్టుకున్నారని అడుగుతున్నారంట, వైర్ల కింద.
ఎవరైనా సాయం చేయాలన్నా వైర్ల కింద ఎందుకు
ఇల్లు కట్టముందు ఫస్ట్ వైర్లే ఏత్తారు కదా వీళ్ళు. మామూలుగా అంతకుముందు సిక్స్టీ ఇయర్స్ అంటే అవి ఫస్ట్ పడి ఉంటాయి.
మరి మాకు ఇక్కడే ఉంది, ఎక్కడ లేవు, ఏ ఊళ్ళ పొంటి లేవు మాకు, ఎక్కడ
హ్మ్.
మాకు పొలాలు లేవు, గవర్నమెంట్
చుట్టపోలు.
ఇరవై ఇరవై గజాలు ఇల్లు గిద్ద గిద్ద
జాబులు లేవు, మొగులు లేవు, మాకు లేవు.
ఇగో ఆమెకు వచ్చింది ఎంత, ముప్పై గజాల జాగల. ఆమెకు ఎంతమంది అక్కడ చూపెట్టండి, కెమెరా అక్కడ చూపెట్టండి, మాది కాదు, ఆమె పెద్ద ఆమె దిక్కు, మా అత్తగారు. ఆమెకు ఇరవై గ ముప్పై గజాల జాగ వచ్చింది. ఆ ముప్పై గజాలకు ఆమె నలుగురు కొడుకులను కన్నది ఆమె. ఆ నలుగురు కొడుకులు ఉండాలంటే ఏడ కాపురాలు చేయాలి? అవి ఒక్కొక్క రూమ్ వేసుకొని ఇట్లా ఉంటున్నాం, పైన ఒకటి పైన ఒకటి వేసుకొని ఉంటాం మాకు అట్లా.
మీ ఆ రూమ్ చూపదరు పోయి, ఈ రూమ్ ఎంత
హ్మ్.
చిన్న చిన్న ఇరవై ఇరవై గజాలు అన్న.
ఇక ఈమెకు నలుగురు కొడుకులు, ఇల్లు నలుగురు కొడుకులు ఉన్నారు ఒక్కొక్క రూమ్లో.
ఆ రూమ్ చూడు ఎంత ఉందో.
హ్మ్.
కింద ఒక్కరు ఇద్దరు, పైన ఒక ఇద్దరు ఉన్నారు. ఇంకేం చేస్తాం, ఇంకా వైర్లు ఉన్నాయి కట్టుకుందామంటే కూడా అవకాశం లేకుండా పోయింది.
మాకు డబల్ బెడ్రూమ్లు రాలేదన్న. ఓపెన్గా చెప్పాలంటే డబల్ బెడ్రూమ్లు మాకు రాలేదు ఇంతవరకు.
చెప్పినాం లేమన్నా ఇక్కడ ఎవరికి
డబల్ బెడ్రూమ్లు వచ్చిన లిస్ట్ అనేవి వీడికి వచ్చి మీకు మన ఆ, వచ్చినాయా మీ పేర్లు ఉన్నాయా, మీ రాయాలన్నా డబల్ బెడ్రూమ్ అని ఎవరు రాయలే, ఎవరు రాలే, అడగలే బి అడగలే. మీకు ఇండ్లు కావాలన్నా మీకు అది కావాలా అని అంతే.
మొన్న ఆయన వస్తే అడిగినా మేము, మాకు ఇల్లు కావాలి, మీలాంటి వాళ్ళు ఎవరన్నా వస్తే కూర్చొని కూడా మా దగ్గర స్థలం లేదు, మాకు పడుకోనికనే మా పిల్లలు లేదు, మీలాంటి వచ్చినా కూర్చోబెట్టడం స్థలం లేదు, అది ఒక్కటొకటి పుణ్యం చేసుకోరు, డబుల్ బెడ్రూమ్ కావాలని అంటున్నాం.
మాకు చాలామంది ఉన్నారు
ఎవరు మన రామగుండం ఎమ్మెల్యే వస్తే చెప్పినాం ఆ విషయం, అమ్మ చేస్తామని అన్నారు.
ఇప్పుడు ఇక్కడికి ఆహ్, ఈ కాలనీలో ఎక్కువ ఏం పనికెళ్తారు మామూలుగా పనికి?
అంత లేబర్ పనికి నన్ను అంటే మేము ఇళ్ళ నేను
ఇప్పుడు లేబర్ పని కాబట్టి ఇప్పుడు గ్యాస్ ఉంది కదా! గ్యాస్
చిప్పలు దమ్ముతాం, ఎంగిల్ చెప్పాలి,
అన్న
గ్యాస్ కాదు కాదు.
ఎంగిల్ చెప్పలు దమ్ముతాం.
గ్యాస్ ఉంటాయి కదా! గ్యాసు ఐదు వందలు ఇస్తున్నాడు. అది అప్లై అయిందా?
ఏం లేదన్న,
ఇంకా లేదు
హ్మ్.
అబద్ధం ఎందుకు, ఇగో ఏం లేదు మాకు ఐదు వందలు గ్యాస్ లేదు, ఏం లేదు, అది ఏం లేదు.
ఉన్నాము. మహిళలకు రెండు వేల ఐదు వందలు లేవు. సన్న బియ్యం అన్నారు కదా, సన్న బియ్యం ఒకటో దొడ్డు బియ్యమో సన్న బియ్యమో కలిపే మిక్స్ వస్తుంది.
నా సన్న బియ్యము బస్సు ఉచిత బస్సు పెట్టిండ్రు లేడీస్కి.
మళ్ళీ మా పిల్ల మగోళ్ళ దగ్గర మా డబలు టికెట్ వాళ్ళ దగ్గర పోతుంది. ఇంకేం లాభం మాకు వచ్చినాయి అలా? మాకు ఇప్పుడు డబల్ ఇరవై ఇరవై రూపాయలు అంటే వాళ్ళు నలభై నలభై అవుతున్నాయి.
డబల్ అయింది.
ఇద్దరు టికెట్ ఒకళ్ళ మీద తీసేస్తారు.
అన్నీ పెంచిర్రు. లోకల్ పెంచిర్రు, ఎక్స్‌ప్రెస్ పెంచిర్రు.
మరి ఇంకేం చేస్తాం ఇక? ఇక మాకు ఇచ్చేం లాభం అది
తీసేయమంటారా మరి ఉంచమంటారా ఇప్పుడు? తీసే
ఏంది? ఇక మేము ఒకళ్ళు చెప్తే నడవదు కదా.
అది ఉన్న ఒకటి లేకున్నా ఒకటి అన్న,
ఆ!
ఇప్పుడు ఎమర్జెన్సీ ఆటోలలో వెళ్ళిపోతున్నాం మేము.
బస్సు ఉన్న ఒకటే, బస్సు ఉన్న ఒకటే లేకున్నా ఒకటే.
ఇక ఆ దేవు ఆయన వాళ్ళు ఎట్లా పెట్టుకుంటే అట్లా నడుస్తుంది. ఇంకా ఐదు సంవత్సరాల వాళ్ళకి ఇంకా స్వతంత్రం వస్తుంది కదా, దానికి ఏం చేస్తాం ఇక.
సరే అమ్మా.
మాకు ఎవ్వరు ఏం చేసినా అది ఒక్క వైరు తీయండి నాయన.
హ్మ్.
ఇంతమంది వచ్చి మాకు చెప్పినా కానీ మా బుర్రలో కొలి ఇంకా వైరు ఒకటి ఉంది, ఇంకా నల్ల సన్న ముచ్చలాగా వస్తుంది. ఆ నల్ల ఒకటి మంచిగా వేయండి, ఇంకా వైరు ఒకటి తీయండి, ఏం వద్దు మాకు. ఇంకా వైరు ఒకటి, ఇంకా నల్ల ఒకటి.
ఆ! తీసుకోపో.